సంక్రాంతికి వస్తున్నాం సినిమా గురించి చెప్పాలంటే విక్టరీ వెంకటేష్ గారి గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలి. మ్యాటర్ ఏంటంటే అసలు చాలామంది వెంకటేష్ గారి పని అయిపోయింది అని అనుకున్నారు. రామానాయుడు స్టూ తెలిసారు కదా, ఓటీటీ సిరీస్, ఇంకా సైంధవ్, ఇలా సినిమాలలో వచ్చేస్తున్నాయి, కంబ్యాక్ ఇస్తాడేమో అనుకున్నారు. ఏ అయిపోయిందిరా బాయ్ వెంకటేష్ గారి పని, ఇంకా సినిమాలు తీయరేమో, ఇంకా ఓటీటీకి వెళ్ళారంటే వెబ్ సిరీస్కి వెళ్ళారంటే అలాంటి అలాంటి సినిమాలు తీస్తున్నారంటే అలాంటి తెలుసు కదా, అలాంటి సినిమాలే. సో అలాంటి సినిమాలు తీస్తున్నారంటే ఇంకా వెంకటేష్ గారి పని అయిపోయినట్టే కదా. సో ఆల్మోస్ట్ ఓటీటీస్కే పరిమితం అయిపోతాడేమో, ఇంకా సినిమాలు తీయడేమో. గ్లామర్ డోస్ కూడా పెద్దగా లేదు అప్పుడు, అంత ముసలి వెంట్రుకలు పెట్టుకొని పెద్దగా ఎబ్బెట్టి కనిపించారు. సో ఫుల్ బోల్డ్ కనిపించారు. ఫ్యామిలీగా ఫ్యామిలీస్కి హీరోగా ఉన్నటువంటి వెంకటేష్ గారు ఓటీటీ సిరీస్ సైంధవ్ సినిమాస్ ఇలా చేశాక చాలామందికి అయితే ఏంది బాయ్ వెంకటేష్ గారు నా ఈ సినిమాలు తీసింది, అసలు ఆయన కట్అవుట్కి ఫ్యామిలీస్కి ఎంత కనెక్ట్ అయినటువంటి వ్యక్తి ఇప్పుడు అలాంటి సినిమాలు తీస్తున్నారే, ఇంకా పని అయిపోయిందా అనుకున్న టైంలో వచ్చింది భయ్యా సంక్రాంతి పండగ. మనకెందుకు స్పెషల్లో తెలియదు కానీ వెంకటేష్ గారి కెరీర్ మాత్రం సంక్రాంతికి వస్తున్నాం అని చెప్పి ఆయన లైఫ్లోకి కొత్త సంవత్సరం తీసుకొచ్చినట్టుగా సంక్రాంతికి వస్తున్నాంతో సంచలనాన్ని సృష్టించింది. సో వెంకటేష్ గారికి ఈ సినిమా ఒక అదృష్టం అని చెప్పాల్సింది. అప్పటిదాకా ఉన్న ఫ్లాపులని గత ఇరవై సంవత్సరాలుగా ఆయనకు పెద్దగా సినిమాలు హిట్ లేవు. సో అటువంటి హిట్టు లేని టైంలో, గడ్డు కాలం నడుస్తున్న టైంలో ఇలాంటి సంక్రాంతికి వస్తున్నాం సినిమా అటువంటి హిట్ పడడం వల్ల వెంకటేష్ గారి కెరియర్ మొత్తం చెయ్యని లేచింది. మొత్తం మూడు వందల కోట్లు కొట్టేస్తుంది ఇప్పుడు కలెక్షన్స్. ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తారు అసలు అనుకుంటారా? ఎవరు అనుకుంటారు చెప్పు? చాలామంది అయితే ఫ్యాన్ లేక అలాడుతుంటారు, కానీ ఇప్పుడు కలెక్షన్స్ లేక వస్తున్నారు. సో ఫ్యాన్సే ఫ్యాన్స్. సో ఫ్యాన్ లేక చాలా మంది అలాడుతున్నారు తెలుసు కదా, ఫ్యాన్స్ ఇప్పుడు ఫ్యాన్ అయిపోతున్నారు. సో ఎనీవే ఇంకా వెంకటేష్ గారి కెరియర్లో the biggest సంక్రాంతికి వస్తున్నాం. ఇక all time blockbuster, industry hit, families ఆడియన్స్కి కనెక్ట్ అయిన super hit. So double blockbuster, triple blockbuster, మీ ఇష్టం ఎన్ని రాసుకుంటే రాసుకోండి, కామెంట్ బాక్స్లో వేసుకోండి. ఖచ్చితంగా వెంకటేష్ గారి ఫ్యాన్స్ అయితే ఖచ్చితంగా లైక్ చేసుకోండి. సో ఆయన కెరియర్లో the biggest best performance అని చెప్పవచ్చు ఈ సినిమాతో. సో ఇప్పటికైనా చల్లబడండి బై ఫ్యాన్స్ అందరూ.